Hi friends, welcome to our channel. రేషన్ షాప్లో తీసుకున్న గోధుమ పిండితో చపాతీలు చేస్తే చాలా గట్టిగా వస్తున్నాయా? నేను చేసే ప్రాసెస్లో కనుక ఒకసారి చేసి చూడండి. మనం బయట కొన్న గోధుమ పిండిలాగే చపాతీలు అయితే చాలా అంటే చాలా సాఫ్ట్గా వస్తాయి. దీనికోసం ఫస్ట్ నేను ఒక హాఫ్ లీటర్ వాటర్ని అయితే వేడి చేసుకుంటున్నానండి. తర్వాత ఒక వెడల్పాటి గిన్నెలో గోధుమ పిండి తీసుకున్నాను. అందులోనే కొంచెం సాల్ట్ అలాగే కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేస్తున్నానండి. ఆయిల్ వేయటం వల్ల చపాతీలు చాలా అంటే చాలా సాఫ్ట్గా వస్తాయి. అలాగే వెడల్పాటి గిన్నె తీసుకోవటం వల్ల కలుపుకోవడానికి అయితే చాలా బాగుంటుందండి. ఇలా మనం గోరువెచ్చగా కాసుకున్న వాటర్ ఉన్నాయి కదా, వాటిని పిండిలో కొంచెం కొంచెం పోసుకుంటూ వీలైనంత వాటికి వేళ్ళతోటే కలపాలండి పిండిని. అరచేత్తో కలిపితే చపాతీలు అంత సాఫ్ట్గా రావు. చూశారు కదా, ఇలా కలిపేసుకొని ఒక అరగంట పాటు పక్కన ఉంచుకోండి. చపాతీ పిండి ఎంత నానితే అంత బాగా వస్తాయి చపాతీలు. పిండి నానిన తర్వాత మనం కావాల్సిన సైజులో ముద్దలు తీసుకొని చపాతీలు అయితే రుద్దుకోవాలండి. ఇలా చపాతీలు రుద్దుకున్న తర్వాత కొంచెం ఆయిల్ తీసుకొని చపాతీ మీద ఇలాగ అప్లై చేయాలి. ఇలా ఆయిల్ అప్లై చేసిన తర్వాత మళ్ళీ ఫోల్డ్ చేసుకోవాలండి, నేను చూపిస్తున్న విధంగా. ఇలా ఫోల్డ్ చేసుకొని చపాతీ రుద్దటం వలన చపాతీలు అయితే చాలా బాగా పొరల పొరలుగా వస్తాయి. ఆ తర్వాత పొయ్యి మీద పెనం పెట్టేసుకొని బాగా వేడవ్వనివ్వాలండి. పెనం ఎంత హీట్ అయితే చపాతీలు అంత బాగా వస్తాయి. తర్వాత చపాతీ మీద ఇలా ఆయిల్ రాసుకుంటూ ఐదు పది సెకండ్లకు ఒకసారి చపాతీని అటు ఇటు తిరగవేసుకోవాలండి. అలా తిరగవేస్తే చపాతీలు సాఫ్ట్గా ఉంటాయి. వీలైనంత వరకు హై ఫ్లేమ్లోనే వేసుకోండి, సిమ్లో అయితే పెట్టకండి. సిమ్లో పెట్టడం వల్ల చపాతీలు గట్టిగా అవుతాయి. హై ఫ్లేమ్లో పెడితేనే చాలా సాఫ్ట్గా వస్తాయండి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా వస్తున్నాయో. మీరు కూడా రేషన్ షాప్ కాడ బండి రేషన్ బండి వస్తుంది కదా, బండి దగ్గర గోధుమ పిండి తీసుకొని ఎప్పుడైనా చపాతీ చేశారా? చేస్తే మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేసి చెప్పండి. ఈ బండి దగ్గర పిండితో చేస్తే మనం న్యాచురల్గా మనం పిండి పట్టించుకుంటాం చూసారా, సేమ్ అదే టేస్ట్లో ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే టమాటా బంగాళదుంప కర్రీ కాంబినేషన్లో చపాతీ అయితే ట్రై చేస్తున్నాను. చూసారు కదా పొరల పొరలుగా ఎంత బాగుందో. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.